నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో జాబిలి మూడుకు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని మూడు వీడియోలుగా చేయడం జరిగింది. మొదటి వీడియోలో పాఠ్యాంశాన్ని, రెండో వీడియోలో పాఠ్య వ్యాకరణాన్ని, మూడో వీడియోలో అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను కూడా ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం మన నాలుగో పాఠమైన మన పండుగలు Notes చూద్దాం. అర్థాలు. మొదటిది ఉత్సవం, పండుగ. రెండవది కోలాహలం, సందడి. మూడవది ఘనంగా, గొప్పగా. నాలుగవది షడ్రుచులు, ఆరు రుచులు, తీపి, కారం, పులుపు, ఉప్పు, చేదు, వగరు. ఐదు సంప్రదాయము, తరతరాలుగా వస్తున్న ఆచారం. వచనాలు ఏకవచనం, బహువచనం. మొదటిది పండుగ, పండుగలు. రెండు సెలవు, సెలవులు. మూడు బడి, బళ్ళు. నాలుగవది పూజ, పూజలు. ఐదవది మతం, మతాలు. వ్యతిరేక పదాలు. మొదటిది మంచి, చెడు. రెండు పెద్ద, చిన్న. మూడవది కొత్త, పాత. నాలుగవది అవును, కాదు. ఐదవది జ్ఞానులు, అజ్ఞానులు. ఖాళీలు. మొదటిది చైత్ర పాడ్యమి రోజు వచ్చే పండుగ ఉగాది. రెండవది ఆశ్వేజ శుద్ధ దశమి నాడు డాష్ పండుగ వస్తుంది, దసరా. మూడవది దీపావళి రోజున డాష్ కాలుస్తారు, పటాకులు. నాలుగవది రంజాన్ అనేది డాష్ క్యాలెండర్లో ఒక నెల పేరు, ఇస్లాం. ఐదవది ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదున డాష్ పండుగ జరుపుకుంటారు, క్రిస్మస్. ఆరవది లంబాడీలు జరుపుకునే పండుగలలో డాష్ పండుగ ఒకటి, తీజ్. ప్రశ్నలు జవాబులు. మొదటి ప్రశ్న, ఏ పండుగను తెలుగు వాళ్ళ నూతన సంవత్సరంగా జరుపుకుంటాము? జవాబు ఉగాది పండుగను తెలుగు వాళ్ళ నూతన సంవత్సరంగా జరుపుకుంటాము.
రెండో ప్రశ్న, దసరా పండుగను ఎందుకు జరుపుకుంటాము? జవాబు, రాముడు రావణాసురుణ్ణి సంహరించినందుకు దసరా పండుగను జరుపుకుంటాము. మూడవది, దీపావళి పండుగకు పటాకులు ఎందుకు కాలుస్తారు? జవాబు, లోకాలను పట్టి పీడిస్తున్న నరకాసుర వధ జరిగిన సందర్భంగా పటాకులు కాలుస్తారు. నాలుగవ ప్రశ్న, ముస్లింల ముఖ్య పండుగలు ఏవి? జవాబు, రంజాన్, బక్రీద్, మొహరం మొదలగునవి ముస్లింల ముఖ్య పండుగలు. ఐదవ ప్రశ్న, క్రిస్మస్ రోజున క్రిస్టియన్లు ఏం చేస్తారు? జవాబు, క్రిస్మస్ రోజున క్రిస్టియన్లు క్రిస్మస్ చెట్టును రంగురంగుల నక్షత్రాలతో, బల్బులతో, గంటలతో అలంకరిస్తారు. కొత్త బట్టలు ధరించి చర్చిలో ప్రార్థనలు చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.